మనం ఈ రకంగా ప్రోగ్రామ్ చేద్దాం. దసరా నువ్వు ఏ ప్రోగ్రామ్ ఇచ్చినా నీ అధ్యక్షతలో ఖచ్చితంగా ఆల్రెడీ మనం ఆల్రెడీ అఫీషియల్ పార్టీగా పనిచేస్తున్నాం. మీరు ఇంత చెప్తే ఏ రోజు ఎక్కడ మీటింగ్ అయినా దేనికైనా మీ అందరికంటే ఎక్కువ జనాలను తీసుకొచ్చే బాధ్యత నేను
ఆ నిర్ణయాల ప్రకారం పోరాటాన్ని రూపొందించుకోవాలి. రాష్ట్ర దాంట్లో రెండు మూడు అంశాలు ఉన్నాయి. రేషన్ కార్డు డెబ్బై మూడు వేల మంది ఉన్నారు. వాళ్ళ వీళ్ళు ఏమన్నారంటే వాస్తవంగా ఆ ఆధార్ అనుసంధానం కానీ, బ్యాంక్ అనుసంధానం కానీ, పాస్బుక్ అనుసంధానం కానీ ఇటువంటి ఉన్నటువంటి అది కూడా ఎనిమిది లక్షల మంది రాలేదనేటువంటిది లెక్కలు చెప్తుంది. మనం మనమేమంటున్నాం?
నేను ఆల్రెడీ ఒక రెండు మూడు రోజుల నుంచి కంటిన్యూగా ఎల్డిఎం లీడ్ బ్యాంక్ ఆఫీసర్ దగ్గరికి వెళ్ళడం, మరి బ్యాంక్ ఆఫ్ మహారాష్ట్ర మేనేజర్లకు కలవడం, కొన్ని వివరాలు అడుగుతూ ఉన్నాం వాళ్ళని. అంటే మనం ఎందుకంటే గ్రామాలకు వెళ్ళినప్పుడు రైతులకు నిజంగానే ప్రభుత్వము చిత్తశుద్ధితో ఉన్నదనుకుంటే మనం ఒకటే అడుగుతున్నాం, ఇలా bank of Maharashtra Adilabad branch ఉంది, మీరు మొత్తం ఎందరు మంది ఫార్మర్స్కు లోన్ ఇచ్చిండ్రు లిస్ట్ ఇవ్వమని అడుగుతున్నాం మనం. మీరు మొత్తం ఫార్మర్స్ లిస్ట్ ఇచ్చిన సంఖ్య తెలిస్తే మనం గ్రామాలకు వెళ్ళిపోయి bank of Maharashtra adoption village ఏవైతే లోనింగ్ చేస్తున్నాయో ఆ గ్రామాలకు వెళ్ళి మనం అక్కడ లిస్టు సేకరించుకోవచ్చు. వచ్చిన వాళ్ళు ఎందరు, రాని వాళ్ళు ఎందరు. మనం కూడా ప్రభుత్వాన్ని సహకరిస్తాం. ఇక రాని వాళ్ళ సంఖ్య ఇది, రాని వాళ్ళకు కూడా Aadhaar card, ration card, bank account so and so ఉన్నాయని చెప్పి మనం కూడా ఒక ప్రభుత్వానికి సహకరించడానికి అవకాశం ఉంటుంది. కానీ వాళ్ళు ఏం చెప్తున్నారంటే మా దగ్గర లోన్ ఇచ్చుడే మాకు తెలుసు తప్ప మా దగ్గర మొత్తం ఫార్మర్స్కి ఇచ్చినటువంటి సంఖ్య మా దగ్గర ఉండదు, అది మొత్తం మా హెడ్ ఆఫీస్ సంబంధించిందని చెప్తున్నారు. నిన్న కూడా లీడ్ బ్యాంక్ ఆఫీసర్ దగ్గరికి పోయినాం. మరి అలాగ ప్రభుత్వం ఇయ్యద్దని చెప్పిందా? మరి ఇస్తే మొత్తం బట్ట బయలవుతుంది, మనమే రైతుల దగ్గర డైరెక్ట్ పోతాం, రైతుల దగ్గరికి పోయి సమీకరించుతాం, సంఖ్య బయటపడిపోతుంది అని చెప్పి భయపడుతున్నటువంటి నాకు అర్థమవుతూ ఉంది. నేను అనేది వాస్తవమా కాదనేది దాని విషయం వేరు. నాకు వస్తున్నటువంటి ఇది నేను అనేక మందిని అడుగుతున్నాను. అగ్రికల్చర్ ఆఫీసర్ అడిగితే వాళ్ళ దగ్గర లేదు, బ్యాంకర్ దగ్గర లేదు, మరి ఎవరి దగ్గర ఉంటుంది?
మనకు ఇచ్చినటువంటి ఫార్మర్స్కి ఆదిలాబాద్లో బ్యాంకర్సు ఆల్రెడీ కలెక్టర్ ఆధ్వర్యంలో ఆల్ డిపార్ట్మెంట్స్ అందరు కలిసి సంవత్సరానికి వార్షిక ప్రణాళిక చేసేటప్పుడు మనం టోటల్గా అప్పులు ఎంతమంది రైతులకు ఇవ్వాలా, ఎంత అమౌంట్ ఇవ్వాలనేది మనం యాక్షన్ ప్లాన్ ప్రతి జిల్లాలో తయారవుతుంది. తయారైనప్పుడు బ్యాంకర్స్ని కూడా కలెక్టర్ గారు ఫోర్స్ చేస్తూ మీరు ప్రతి ఇయర్ కంటే ఈ సంవత్సరం పెంచినా మీరు ఇంక ఇవ్వాలని కూడా కలెక్టర్ చెప్తారు. మరి కలెక్టర్ గారి దగ్గర లేదు, మరి ఎక్కడికి వెళ్తాం మనం? అందుకొరకే మనం ఈరోజు అందరం కష్టపడి గ్రామ గ్రామాలు తిరిగితే, నేను ఆల్రెడీ అంటే మనం ఇలా అఖిలపక్షం పెట్టుకున్నాం, మేము ఆల్రెడీ త్రీ ఫోర్ డేస్ నుంచి స్టార్ట్ చేసినాం. దత్తన అన్నట్టు మొన్న ఆల్రెడీ గిమ్మలో పార్టీ పరంగా చేసినాం, నిన్న బేలా మండల్ సిరిసిల్లలో మొన్న చేసినాం, ఈరోజు కాప్రి మాకు కూడా ఎక్స్ రోడ్ దగ్గర చేస్తున్నాం. మాది యాక్చువల్ ఇయర్నే బ్యాంక్ ఆఫ్ మహారాష్ట్ర జైన ఈ ఆదిలాబాద్ ఉండే కానీ ఆల్రెడీ బీజేపీలో అడ్వాన్స్ ప్రోగ్రామ్ ఇచ్చిన చెప్పి మేము ఈరోజు తీసుకోలేదు. మనం ఎప్పుడు డిసైడ్ చేసి మనం డేట్లు చేసుకోకంటే ముఖ్యం నా పర్సనల్ ఒపీనియన్ మాత్రం మనం ఖచ్చితంగా గ్రామాలకు వెళ్దాం. నేను ఆల్రెడీ మాకు ఉన్నటువంటి కార్యకర్తలతోటి గ్రామాల వారి దృష్టి తీసుకురామని చెప్పి కూడా ఒకటి ఏర్పాటు చేస్తున్నాం. వీలైతే మేము కూడా తాలూకాలో ఉన్నటువంటి అప్పుడు ఉన్నటువంటి మాజీ సర్పంచులు కానీ మా లీడర్స్ అందరినీ ఒక తాలూకా సమావేశం పెట్టుకుని కూడా గ్రామం వారీగా బ్యాంకు వారీగా ఖచ్చితంగా తీసుకొచ్చేటటువంటి కార్యక్రమం పెడుతున్నాం.
నా దేశంలో మహిళల భద్రతకు ప్రాధాన్యం ఇస్తానని ఇస్తానని నా దేశంపై గంభీరంగా ప్రమాణం చేస్తున్నాను చేసుకుంటానని మరియు ఇతరి వారు మరియు పురుషులు మరియు పురుషులు మరియు స్త్రీల మధ్య స్త్రీల మధ్య శారీరక పరిగణిస్తానని నేను వాగ్దానం చేస్తున్నాను. నేను నా కొడుకు కూతుర్లను తీన్ చార్ ఏక్ దో తీన్ చార్ ఖండించాలి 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 ఖండించాలి.
And me family members. ఒకవేళ బయట ఉన్నట్టయితే మీ చుట్టుపక్కల ఎవరైనా తెలియని వాళ్ళు, లేకపోతే గుర్తు తెలియని వ్యక్తులు మిమ్మల్ని.
సో ఈరోజు మేము చేసిన కండక్ట్స్ ఏంటంటే, ముందుగా ఇక్కడ ఓపీ బిల్డింగ్ దగ్గర గ్యాదర్ అయ్యి పబ్లిక్ అంటే నార్మల్గా వచ్చే పబ్లిక్కి జరుగుతున్న అంశాలపైన అవగాహన క్రియేట్ చేస్తూ, అదేవిధంగా ఒకవేళ ఎమర్జెన్సీ సిచ్యువేషన్లో అత్యాచారానికి గురి అయిన మహిళలు ఎలా ప్రవర్తించాలి, ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ఎటు ఎలా మనం అత్యాచారాలు జరగకుండా మనల్ని మనం కాపాడుకోవాలి అని వాళ్ళకి అవగాహన క్రియేట్ చేయడం అనేది జరిగింది. అదేవిధంగా ఒకవేళ పొరపాటున అత్యాచారం జరిగితే సెల్ఫ్ డిఫెన్స్ లాంటి చిన్న చిన్న యాక్టివిటీస్ కూడా ఒక డెమాన్స్ట్రేషన్ తరపుగా వాళ్ళందరికీ ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. అదేవిధంగా మనం ట్రావెల్ చేస్తున్నప్పుడు కానీ మన స్టేట్లో మనం ఎలా సేఫ్టీగా ఉండాలి అని మనకున్న స్మార్ట్ ఫోన్స్ని, అందులో ఉన్న అప్లికేషన్స్ని ఎలా వాడాలి అనేది పబ్లిక్కి అవేర్నెస్ క్రియేట్ చేస్తూ ఈరోజు అందరినీ ఎడ్యుకేయడం ఎడ్యుకేట్ చేయడం జరిగింది. సో అదేవిధంగా ఒక భారతీ భారతీయుడిగా ప్రతి మహిళ తన జీవితంలో ఎంత ఇంపార్టెంటో, ప్రతి మహిళ తన జీవితంలో ఎన్నో రోల్స్ని ప్లే చేస్తూ ఉంటుంది. సో వాటన్నిటిని గౌరవిస్తూ ఒక వాగ్దానం అయితే చేయడం జరిగింది. సో ఈ రోజు మనకు సుప్రీంకోర్టు హియరింగ్ అయితే ఉంది ఆ కేసు గురించి. తర్వాత ఫర్దర్ యాక్షన్ ఎలా తీసుకుంటారని సుప్రీంకోర్టు అనేది డిసైడ్ చేస్తుంది. సుప్రీంకోర్టు వాళ్ళు ఇచ్చే తీర్పుని మేము గౌరవిస్తామని, వాళ్ళు ఇచ్చే ఆదేశాలు మేము పాటిస్తామని చెప్ పాటిస్తామని మేము చెప్తూ ఈ రోజు నిరసన అయితే కంటిన్యూ అవుతుంది. తర్వాత విషయాలని మేము అప్డేట్ చేస్తాం.
ఈరోజు ఏఐటీయూసీ, ఏఐవైఎఫ్, ఏఐఎస్ఎఫ్ జిల్లా సమితిల ఆధ్వర్యంలో కేరళ వయనాడులో వరద బాధితులు చనిపోయినటువంటి వారికి ఆర్థికంగా ఆదుకోవడం కోసం మానవతా దృక్పథంతో ఈరోజు ఏఐటీయూసీ, ఏఐవైఎఫ్, ఏఐఎస్ఎఫ్ ఆధ్వర్యంలో ఆదిలాబాద్ పట్టణంలో విరాళాల సేకరణ చేపట్టడం జరిగింది. ఇది మా ఏఐటీయూసీ ఆఫీస్ నుండి వినాయక చౌక్ వరకు విరాళాలు సేకరిస్తూ రావడం జరిగింది. ప్రతి ఒక్కళ్ళు స్పందిస్తూ మానవత్వాన్ని చాటుకుంటూ వారికి తోచినంత సహాయం అందించడం జరుగుతుంది. ఆదిలాబాద్ పట్టణ ప్రజలకు ఏఐటీయూసీ ఆదిలాబాద్ జిల్లా సమితి తరపు నుంచి విజ్ఞప్తి చేసేది ఏంటంటే, ఇలా భారతదేశంలో కేరళలోని వయనాడు వరద బాధితులను ఆదుకోవాలని, ఆర్థికంగా సహాయ సహకారాలు అందించాలని మేము జిల్లా సమితి తరపు నుండి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.
వర్గీకరణ వద్దురా, వర్గీకరణ వద్దురా. బోలో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కి, బోలో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కి.
వ్యతిరేకిస్తున్నాం సుప్రీంకోర్టు తీర్పును, వ్యతిరేకిస్తున్నాం సుప్రీంకోర్టు తీర్పును, వ్యతిరేకిస్తున్నాం సుప్రీంకోర్టు తీర్పును.
A B C D వర్గీకరణను, A B C D వర్గీకరణను, A B C D వర్గీకరణను దళితుల ఐక్యత, దళితుల ఐక్యత. సుప్రీంకోర్టు తీర్పునివ్వడం జరిగిందో దీనికి వ్యతిరేకంగా దేశవ్యాప్తంగా ఇరవై ఒకటో తారీఖు బంద్ను పిలుపునియడం జరిగింది. ఏదైతే ఎస్సీ ఎస్టీలను ఎస్సీలలో ఉపకులాలుగా మరి ఎస్సీలలో వర్గీకరణ చేద్దామన్నా ఈ యొక్క కుటిలత్వాన్ని వ్యతిరేకిస్తూ రేపు దేశవ్యాప్తంగా దళిత సంఘాలన్నీ కలిసి పెద్ద ఎత్తున బంద్ను ప్రకటించడం జరిగింది. మరి ఏ ప్రభుత్వాలైనా ఎస్సీలలో చీలికలు తీసుకొచ్చి పరిస్థితి ఉన్నప్పుడు ఖచ్చితంగా మేము వ్యతిరేకిస్తూ ఉంటున్నాము. రేపు జరగబోయే బంద్ కార్యక్రమానికి అందరూ కూడా ఇంటింటికి ప్రతి వాళ్ళు వచ్చేసి మరి సామరస్యంగా ఎలాంటి అవాంఛనీయ సంఘటన లేకుండా మేము కార్యక్రమాన్ని బంద్ను మరి చేయబోతున్నాము. ఈ బంద్ కార్యక్రమానికి వ్యాపారస్తులు కానివ్వండి, ఉద్యోగస్తులు మరియు ప్రతి వాళ్ళు కూడా ఈ బంద్కు సహకరించాలని చెప్పేసి మేమందరినీ కూడా మరి కోరుకుంటున్నాము. ఈ బంద్కు ఎక్కువ సంఖ్యలో దళితులు, పిల్లలు, పెద్దలు, స్త్రీలు, పురుషులు, విద్యావంతులు మరి అందరు కూడా పాల్గొనాలని చెప్పేసి మేమందరి కూడా మరి వివిధ దళిత సంఘాల తరఫున మేమందరి కూడా పిలుపునిస్తున్నాము. రేపు జరగబోయే మరి బంద్ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని చెప్పేసి మేము కోరుకుంటున్నాము. దీనిని బాబాసాహెబ్ అంబేద్కర్ చౌక్లో పెద్ద ఎత్తున అన్ని సంఘాలు కలిపి మరి అక్కడ కార్యక్రమాన్ని చేపట్టబోతాం. కాబట్టి మరి వ్యాపార వర్గాలు కానివ్వండి, విద్యా సంస్థలు కానివ్వండి, ప్రతి వాళ్ళు కూడా సహకరించాలని చెప్పేసి మేము దళిత సంఘాల ద్వారా మీరు పిలుపునిస్తున్నాము.
ట్వెల్వ్ పిటిషన్ వచ్చింది సార్, లెవెన్ ట్వెల్వ్.